మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, ఏసీల స్టాక్ అమ్ముకోవాలా లేదా, ఏ ఆంధ్ర తెలంగాణ యొక్క పంటలో కల్టివేషన్ ఎంత తగ్గింది? రైతులందరికీ నమస్కారం. ఎస్ఆర్కే అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. ముందుగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫర్దర్ ఇన్ఫ- ఇన్ఫర్మేషన్ కోసం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గత వారం రోజుల కింద మనం వీడియో తీసి పెట్టడం జరిగింది. ఈ వారంలో పద్నాలుగు వేలు అమ్ముద్దని ఖమ్మం మార్కెట్, గుంటూరు మార్కెట్. మనం చెప్పినట్టే తేజాకి పద్నాలుగు వేల పైన కొనుగోలు జరిగింది. అదే ఎక్స్పోర్ట్స్ అనేది వచ్చాయి. అంటే చైనా నుంచి డిమాండ్ లేకపోయినా కూడా బంగ్లాదేశ్ నుంచి అధిక ఆర్డర్లు రావడం వల్ల కొంతవరకు డిమాండ్ డిమాండ్ అనేది ఏర్పడింది. వర్షాలు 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 పడకపోవడం, ఈ అన్ సీజన్ ఉండడం వల్ల కూడా మార్కెట్ కొంచెం గిరాకీ అయిందని మనకి వ్యాపారస్తులు చెప్పారు. అయితే ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక యొక్క కోల్డ్ స్టోరేజ్లు ఎంత స్టాక్ ఉందో మనకు ఇప్పుడు రిపోర్ట్ అనేది మనకు వచ్చింది. ముందుగా చూసుకున్నట్లయితే ఖమ్మం ఖమ్మం వచ్చేసి పదిహేడు లక్షల వరకు బిఎఫ్లు, సిఎఫ్లు అన్నీ కలిపి ఉండడం జరిగింది. అలాగే వరంగల్ వరంగల్ వచ్చేసి పంతొమ్మిది లక్షలు, మధిర ఆరు లక్షలు ఉండడం జరిగింది. తల్లాడ రెండు లక్షలు, మహబూబాబాద్ నాలుగు లక్షలు, హైదరాబాద్ హాజో హైదరాబాద్ హైజా యొక్క ప్రాంతంలో పన్నెండు లక్షలు బిఎఫ్లు, సిఎఫ్లు, అలాగే ఆర్మోర్ వేరియంట్లు, త్రీ ఫోర్ వేరియంట్లు అన్ని అన్ని కలిపి ఉండడం జరిగింది. పది నుంచి పన్నెండు లక్షలు. ఇది మన తెలంగాణ యొక్క రిపోర్టు. అలాగే గుంటూరు తీసుకున్నట్లయితే గుంటూరు మెయిన్గా లోకల్ కోల్డ్ స్టోరేజ్లో వచ్చేసి నలభై లక్షలు ఉండడం జరిగింది. అదే పల్నాడు, నడికూడు, చిలకలూరుపేట ఇవన్నీ సరౌండింగ్స్లలో త్రీ ఫోర్ వన్ వెరైటీలు, డబల్ ఫైవ్ త్రీ వన్ వెరైటీలు, అలాగే టూ జీరో ఫోర్ త్రీ వెరైటీలు అన్ని కలిపి ఇరవై లక్షలు ఉండడం జరిగింది. అలాగే ఇంకోలు మూడు లక్షలు, ఎన్టీఆర్, వత్సవాయి, నందిగామ ఇవన్నీ ఐదు లక్షలు, ఆదోని ఆదోని కర్నూలు ఈ ఏరియాలలో మొత్తం డబల్ ఫైవ్ త్రీ వన్లు, టూ జీరో ఫోర్ త్రీలు, కడ్డీలు, టబ్బీలు ఇవన్నీ కలిపి పన్నెండు లక్షలు. అలాగే కర్ణాటక వచ్చేసి మనకు మన రిపోర్ట్ అందింది, ముప్పై ఐదు లక్షల వరకు ఉండడం జరిగింది. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ధ- ధరలు పెరుగుతాయా లేదా అనేది ఆ, ఈ రైతులు మనకి మనల్ని అడగడం జరిగింది. అయితే మొత్తం మన భారతదేశానికి వచ్చేసి రెండు పాయింట్ ఐదు కోట్ల సరుకు కావాలి. మనకు కోల్డ్ స్టోరేజ్ కోల్డ్ స్టోరేజ్లలో మూడు రాష్ట్రాలు కలిపి ఒకటి పాయింట్ ఐదు కోట్ల బస్తాలు ఇప్పుడు నిల్వ నిల్వ ఉండడం జరిగింది. గత రెండేళ్లుగా కంపేర్ చేస్తే రెండు కోట్ల నుంచి యాభై లక్షల బస్తాల వరకు అమ్మకం జరిగాయి. అయితే ముందు ముందు ధరలు ఆ, ధరలు కదు కదులుతాయా లేదా అనేది చూడాలి. నా నాకు తె- నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అక్టోబర్, నవంబర్లో ధరలు ఎంతో కొంత కదలిక వస్తాయి. ఒక పదహారు నుంచి పద్దెనిమిది వేల వరకు రావచ్చని మనకి రీసెంట్గా మనం ఒక నాలుగు రోజుల కింద గుంటూరు వెళ్ళడం జరిగింది. అక్కడ సాయి దుర్గా ఎక్స్పోర్టర్స్ అని ఆ పార్టీకి అధిక అధిక ఆర్డర్లు రావడం జరిగింది. అడ- అధిక ఆర్డర్లు వస్తాయి. అతను మనం కనుక్కునే కనుక్కున్న వల్ల కనుక్కోవడం వల్ల చెప్పింది ఏంటంటే ఆర్డర్లు అనేది బల్క్ ఆర్డర్లు వచ్చాయి కాబట్టి కొనుగోలు అనేది బాగా జరుగుతుంది. ముందు ముందుగా కూడా పంట తగ్గిస్తే రేట్లు వస్తాయని చెప్పడం జరిగింది. అయితే నీ పోయిన సంవత్సరం నాది కూడా ఏసీ కోల్డ్లో పెట్టడం వల్ల, ఇట్లా మామూలుగా ఫోన్ చేసి ఇట్లా కనుక్కోవడం వల్ల కూడా వాళ్ళ అన్ని ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్ ఇన్ఫర్మేషన్ మనకు దొరకలే. అండ్ దాన్ని ఓవర్కమ్ చేయడానికి నేను ఇప్పుడు మనం గ్రౌండ్ రిపోర్ట్ అంటే ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మనం తయారు చేస్తున్నాం రైతుల కోసం. ఎలాగైతే మనం ఒక్కొక్క ఏరియాకి తిరిగి ఒక్కొక్క జిల్లాకు వెళ్ళి మొత్తం విస్తీర్ణం ఎంత విస్తీర్ణం ఎంత, ఏ ఏ వెరైటీలు వేస్తున్నారో అన్నీ కనుక్కొని మనకు రైతులకు చెప్పడం జరిగింది. చెప్పి రేట్లు వస్తాయా రావా అని ఈ సంవత్సరం మనం ఒక రిపోర్ట్ తయారు చేశాము. ఆ రిపోర్ట్ ప్రకారమే నేను చెప్పడం జరుగుతుంది. అయితే ము- పోయిన వారం కూడా నేను చెప్పాను పద్దెనిమిది వేలు టచ్ అవుద్దని. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నవంబర్ డిసెంబర్లో పద్దెనిమిది వేలు మార్కెట్ టచ్ అవుద్ది తేజ వెరైటీకి. ఇదే పంట కంటిన్యూ అయితే పంట అయితే మనకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ లోపని ఆ, చెప్తున్నారు అందరూ. ఏదైతే మన ఫెర్టిలైజర్ డీలర్స్ అలాగే విఆర్ఓలు అందరినీ కనుక్కోవడం జరిగింది. కర్ణాటక కర్ణాటకలో కూడా పంట తగ్గిస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎంపీ వచ్చే నెల మనం ఎంపీ కూడా వెళ్తాము. వెళ్ళి అక్కడ కూడా రిపోర్ట్ తీసి అక్కడ పంట ఏంది, అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఏంది, అక్కడ ఏ వెరైటీలు వేస్తారో ఫర్దర్గా మనం రిపోర్ట్ ఇస్తాము. అయితే రైతులు కాయలు అమ్ముకోవాలా లేదా అనేది అది అప్పులున్న ఆ, బయట వడ్డీలకు తెచ్చుకున్న రైతులు అమ్ముకోవడం ఎందుకు అమ్ముకోండి. ఎందుకంటే ఉంటాంటే ఉంటాంటే వడ్డీ పడిపోద్ది దానికి. ప్రస్తుతం ఉన్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు నడుస్తుంది ఈ ఒక నెల నెల పదిహేను రోజులు. తర్వాత నవంబర్లో ఈ కొత్త పంట ఏమైనా తెగులు వచ్చి పోతే దానివల్ల ధర ఖచ్చితంగా పెరుగుద్ది, ఎంతో కొంత పెరుగుద్ది. నేనైతే పద్దెనిమిది వేలు అనుకుంటున్నా. ఇంకా మనం చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్లు అనేది ఏసీలో బాగా ఉండడం జరిగింది. మనం గుంటూరుకు వెళ్ళినప్పుడు కూడా అన్ని డబల్ ఫైవ్ త్రీ వన్లు, టూ జీరో ఫోర్ త్రీ అలాగే తేజాలు కూడా ఎక్కువ ఉండ ఉండడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి three four one variety three four one variety అనేది అధిక మొత్తంలో వేయడం జరుగుతుంది రైతులు, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అయితే ఈ ఈ- అయితే తమ యొక్క సరుకును ఒకవేళ ధర వాళ్ళకు మీకు అనుకూలంగా అనిపిస్తే అమ్ముకోండి, లేకపోతే ఒక రెండు నెలలు ఆగండి. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇరవై వేలల్లో ఉన్నప్పుడు కూడా మనం ఏసీలో పెట్టుకొని అది కలర్ పోయాక పన్నెండు వేలు పదమూడు వేలకు అమ్ముకున్నాం కాబట్టి ఇప్పుడు తగ్గే పరిస్థితి అయితే లేదు. తగ్గిన ఐదు వందలు లేకపోతే పెరిగితే భారీగా పెరగవచ్చు. అయితే ఈ సంవత్సరం మనం వచ్చేసి ఎల్లో మిర్చి అనేది వేయడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు మనకి యూనివెజ్ వాళ్ళది నారింగా వాళ్ళు పంపించారు, ఒక అరెకరానికి పంపించడం పంపించడం జరిగింది. ఆ వెరైటీ మనం చూసుకున్నట్లే మార్కెట్లో టాప్ డీలక్స్ క్వాలిటీలు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేలకు వెళ్ళడం జరిగింది. మొన్న మన గుంటూరులో పోయినప్పుడు కూడా అదే వెరైటీ నారింగ వెరైటీ ఇరవై నాలుగు వేలకు అడిగితే రైతు ఇవ్వలేదు, మళ్ళీ ఏసీలో పెట్టేశారు. అయితే ముందు ముందు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ ఇంకొక మంచి అనాలిసిస్ వీడియో పెడతా. మొత్తం అసలు స్టాక్స్ అమ్ముడు పోతున్నాయా లేదా, లేకపోతే చైనాకి ఎక్స్పోర్ట్ ఉందా లేదా, ఇంకా అసలు ఆర్డర్లు వస్తాయా రావా అనే ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్తా. ధన్యవాదములు.